దిగ్భ్రాంతి చెందే సంఘటన జరిగింది. సుమారు 300 మంది విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలోకి నెట్టివేయడం జరిగింది. అది ఏంటంటే మన నల్గొండలోని మేలదుప్పలపల్లి రోడ్లో ఉన్నటువంటి the master minds high school, ఈ హై స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు సుమారు 300 పైన మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. తురంగల్ గ్రామానికి చెందిన ఒక విద్యార్థిని గత నెల 4వ తేదీన బస్సు కింద పడి, బస్ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా బస్సు కింద పడి చనిపోవడం జరిగింది. అక్కడక్కడే మృతి చెందడం జరిగింది. అదే విషయమై మన నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు, విద్యాశాఖ అధికారులు మరియు జిల్లా కలెక్టరు ఆ స్కూల్ని వెంటనే సీజ్ చేయమని కూడా ఆర్డర్స్ పాస్ చేయడం, తదుపరి ఎంఈఓ గారు మరియు జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా అందరూ వచ్చేసి ఆ స్కూల్ని సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేయడం వల్ల సుమారు 300 మంది విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో నెట్టేసినట్టుంది. అసలు ఏం జరిగింది, అసలు వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చేసి ఈ స్కూల్ని రీఓపెన్ చేయాలి, ఈ స్కూల్లో విద్యా నాణ్యత ప్రమాణాలు చాలా బాగుంటాయి, అందుకే మేము నమ్మకంతో చాలా దూరమైన గ్రామాల నుంచి కూడా ఈ స్కూల్లోకి చేర్పించడం జరిగింది అన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పేరెంట్స్ అడిగి తెలుసుకుందాం. అసలు ఏంటమ్మా, అసలు ఏమైంది, ఎందుకు మీరు ఇక్కడ కూర్చోవడం జరిగింది, చెప్పండి. చెప్పండి
ఏం చెప్పాలి?
చెప్పండి అమ్మా, అసలు ఏమైంది?
గత నెల 4వ తేదీన ఒక చిన్న పాప చనిపోయింది సార్. దానివల్ల స్కూల్ని సీజ్ చేసిండ్రు. ఇవాళ రేపు రేపు అంటూ ఒక నెల రోజుల దాకా మమ్మల్ని ఇట్లనే నడిపిస్తున్నారు. ఈరోజు మాకు ఏదైనా పరిష్కారం కావాలి. 6 నెలలు గడిచిపోయింది, వేరే స్కూల్కి కూడా వెళ్ళేటట్లేదు. మాకైతే ఈ స్కూల్ ఈరోజు ఓపెన్ కావాలి. మా పిల్లల జీవితాలు అంధకారంలోకి పడిపోయినాయి. మాకు పరిష్కారం ఈరోజు ఏదైందో అధికారులు తెలపాలి. అప్పటిదాకా మేము ఇక్కడి నుంచి లేవం.
పర్మిషన్ వచ్చిన తర్వాత స్కూల్ ఎందుకు తెరవరు?
ఇక్కడ వీళ్ళు అనేది ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ ఈ మాస్టర్ మైండ్ స్కూల్ పర్మిషన్ వచ్చింది అని ఒకరు అంటున్నారు, రాలేదు అంటున్నారు. అసలు స్కూల్ ఓపెన్ కావట్లేదు. మా పిల్లలు సుమారుగా దాదాపుగా సుమారుగా ఒక 2 నెలల పాటు ఇంటి దగ్గరే వండుకుంటూ ఇంటి దగ్గరే మేము మాకు వచ్చిన విద్యతోటి వాళ్ళకు అందించడం జరుగుతుంది. వారి యొక్క నైపుణ్యాలను కూడా కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి తోటి పిల్లలు మెరుగ్గా చదువుకుంటున్నారు, మా పిల్లలు ఇంటి దగ్గరే ఉండడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నాం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అసలు మరి ఇక్కడ ఉన్న యాజమాన్యం ఏం చెప్పిందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏమన్నారు మా స్కూల్ వాళ్ళు?
కలెక్టర్ ఆదేశాల మేరకు ఓపెన్ చేస్తాం, DO చెప్తే ఓపెన్ చేస్తామని చెప్తున్నారు సార్. కానీ మళ్ళీ గ్రూప్లో మెసేజ్ పెట్టారు, గురువారం ఓపెన్ చేస్తామంటే ఈరోజు ఓపెన్ చేశారంటే పిల్లల్ని తీసుకొని స్కూల్కి వచ్చాం, స్కూల్ లేదు ఏం లేదని చెప్తున్నారు.
మరి మీరు కలెక్టర్ని కానీ DO గాని కానీ ఎవరన్నా కలిసిరా?
ఈరోజు వెళ్దాం అనుకుంటున్నాం సార్. వాళ్ళదే రాంగ్ అంటున్నారు కదా, కోర్టు నుంచి కేసు వచ్చింది అంటున్నాం కదా, అందుకోసమని ఇక్కడ అడిగిన తర్వాత అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాం సార్.
అయితే ఈ the master minds high స్కూల్ని వీలైన తొందరగా రీఓపెన్ చేయాలని కూడా వారు ప్రతి ఒక్కరూ కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే సుమారుగా 300 మంది భవిష్యత్తు అది విద్య. ఈ స్కూల్లో ఉన్నటువంటి పాఠశాల సిబ్బందిని మరియు ప్రిన్సిపాల్ని కూడా మనం కలిసే ప్రయత్నం చేద్దాం. అసలు వారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఏం జరిగింది, అసలు ఏమంటున్నారు ఆ స్కూల్ ఆ పాఠశాల ఉపాధ్యాయులను అడిగి తెలుసుకుందాం. అసలు ఈ స్కూల్ మూసివేయబడ్డదా లేకపోతే రీఓపెన్ అయిందా తెలుసుకుందాం. అసలు ఏమైంది మేడం?
స్కూల్లో పాప ఎల్కేజీ పాప జస్విత చనిపోయిందండి బస్ కింద పడి. అప్పటి నుండి స్కూలు సీజ్ చేయడం జరిగింది. దసరా హాలిడేస్ తర్వాత ఓపెన్ చేస్తామని అధికారులు చెప్పారు. అయినా కూడా ఇంకా నిర్లక్ష్యం వహిస్తున్నారు ఈ స్కూల్ గురించి. పేరెంట్స్ వచ్చి మమ్మల్ని అడిగి, అధికారులను అడిగి గొడవ చేస్తున్నారండి మేనేజ్మెంట్.
మనం ఇప్పుడు ఆ మేడం చెప్పిన మాటల్లోనే తెలుస్తూ ఉన్నది, స్కూల్ ఆల్రెడీ కూడా దసరా తర్వాత మేము ఓపెన్ చేపిస్తామని చెప్పేసి జిల్లా విద్యాశాఖ అధికారులు తెలియజేయడం జరిగింది. అయినా కానీ ఇంతవరకు కూడా ఎలాంటి లేకుండా వాళ్ళు స్కూల్ని ఓపెన్ చేయకుండా వారు నిర్లక్ష్యంగా సుమారుగా చెప్తూనే ఉన్నాం మనం. 300 మంది విద్యార్థుల భవిష్యత్తాన్ని మన వీళ్ళు నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా రేపటి తరానికి ఉపయోగపడే విద్యార్థులు కాబట్టి వారి యొక్క భవితవ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇకనైనా అధికారులు కానీ మరియు జిల్లా యంత్రాంగం కానీ కళ్ళు తెరిచి ఈ స్కూల్ని తొందరగా రీఓపెనింగ్ చేయడమా లేకపోతే దానికి సంబంధించి ఏమైనా చర్యలు తీసుకోవడమా చేసి వారి భవిష్యత్తుని పునరుద్ధరించే పనిలో ఉండాలని కోరుకుంటా ఉన్నాం.